Welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులకు cm revanth reddy గారు మరొక అదిరిపోయే శుభార్త అయితే తీసుకొచ్చారండి. ఇక రైతుల ఖాతాలకి మరొకసారి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఈ నెల చివరిలోపు ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఈ డబ్బులు జమ అవుతాయని కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఏ విధంగా డబ్బులు జమ చేస్తారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇప్పటికే మనకు రైతు బంధు మరియు పంట నష్టపరిహారం విడుదల చేయడం జరిగింది. ఇక మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ రైతు బంధు మరియు పంట నష్టపరిహారంతో పాటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే pm kisan డబ్బులను కూడా విడుదల చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆల్రెడీ ఈ పథకాలకు దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక అంతేకాకుండా ఈ డబ్బులు మీకు వెంటనే జమ కావాలి అంటే తప్పకుండా మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్తోనే కాకుండా మీరు తప్పకుండా eKYC కూడా పూర్తి చేసుకోవాలి ఆధారు, ఫోన్ నెంబర్ సహాయంతో. ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే వేస్తామని. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గతంలో రైతు బంధు విడుదల చేసిన జమకాని రైతులు, అలాగే పంట నష్టపరిహారం కూడా విడుదల చేసిన జమకాని రైతులు డబ్బులు అయితే వేస్తారు. అలాగే కేంద్ర ప్రభుత్వం ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 17 విడత 2000 రూపాయలను కూడా విడుదల చేయబోతోంది. ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరొకసారి మూడు పథకాల డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోండి.